మొన్నటిదాకా ఫుడ్ పాయిజన్ ఘటనలతో సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ లో విద్యార్థుల హాహాకారాలు విన్నాం. ఇప్పుడు మరో కలకలం రేగింది. ఒక బాలికను పదిహేను సార్లు ఎలుక కరిచింది. ఆ పాప కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి ఆసుపత్రి పాలైంది. కరిచింది ఎలుక, కానీ కనిపించింది మాత్రం అధికారుల నిర్లక్ష్యం. సంక్షేమ హాస్టళ్లను సంక్షోభ హాస్టళ్లుగా మార్చిన నిలువెత్తు నిర్లక్ష్యం. వ్యవస్థలో అట్టగట్టుకుపోయిన నిర్లక్ష్యాన్ని కడిగి పారేయాల్సిన టైం వచ్చింది. Khammam జిల్లా దానవాయిగూడెం బీసీ వెల్ఫేర్ గురుకుల హాస్టల్లో దారుణం జరిగింది. పదవ తరగతి విద్యార్థి లక్ష్మీ భవానీని ఎలుక కరిచింది. మార్చి నుంచి నవంబర్ మధ్యలో పలుమార్లు ఎలుక కరవడంతో హాస్టల్ సిబ్బంది పాపకు రేబీస్ వ్యాక్సిన్ వేయించారు. తల్లిదండ్రులకు కూడా విషయం చెప్పకుండా గుట్టుగా ఉంచారు. దీంతో లక్ష్మీ భవానీ తీవ్ర అస్వస్థతకు గురైంది. కాలు చెయ్యి చచ్చుబడిపోయి నడవలేని స్థితిలో ఖమ్మంలోని ఒక హాస్పిటల్లో చికిత్స పొందుతోంది. దీనికి గురుకుల హాస్టల్ సిబ్బంది నిర్లక్ష్యమే కారణమని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. మరింత సమాచారం TV nine ప్రతినిధి నారాయణ అందిస్తారు.
ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఈ ఘటన మార్చి నుంచి నవంబర్ మధ్యలో పలుమార్లు ఎలుకలు కరవటంతో అస్వస్థతకు గురైంది. ప్రస్తుతం చికిత్స పొందుతుంది. అసలు ఏం జరిగింది ఏంటనేది విద్యార్థినితో మాట్లాడదాం. నువ్వేం చదువుతున్నావమ్మా? అసలు ఎన్నిసార్లు ఎలుకలు కరిచింది, నువ్వు ఎలా గుర్తించావు?
ఫిఫ్టీన్ టైమ్స్ ఇంజెక్షన్ ఇప్పించారు.
ఎప్పటి నుంచి?
మార్చి నుంచి నవంబర్ మధ్యలో చాలాసార్లు కరిచింది ఎలక. నర్స్ మేడం చూపిస్తే హాస్పిటల్ తీసుకొచ్చి ఇంజెక్షన్ వేయించి తీసుకొచ్చేవాళ్ళు. ఈ టూ సైడ్స్ బాగా వేయించేవాళ్ళు. హాఫ్ హాఫ్ డోస్ వేయించి ఎమ్మటే తీసుకొచ్చేవాళ్ళు.
అంటే వ్యాక్సిన్ వేసిన తర్వాత ఏం జరిగింది నీకు?
చేతులు వాసి పెయిన్ వచ్చాయి బాగా, చేతులు పెయిన్ వచ్చాయి. టూ డేస్ రానియడం అట్లా చేయనిచ్చేవాళ్ళు కాదు. తర్వాత మళ్ళీ ఈ మధ్యన ఇవి ఇట్లా వాసి నొప్పికి మా మేడంకి చెప్తే ఫోన్ చేయించి ఇంటికి పంపించారు.
నడవగలుగుతున్నావా అట్లా? అప్పుడు అప్పటికి ఏమైపోయింది బాగా? అంటే నీకు ఒక్కదానికైనా మిగతా మీ స్టూడెంట్స్ కూడా జరిగింది?
కొంతమందికి కరిసింది కానీ అంత సివియర్గా కరవలే, నాకే సివియర్గా కరిసింది. మామూలుగా వాళ్ళకి ఇంజెక్షన్ వేయించారు, అయిపోయింది వాళ్ళది. నాది ఎక్కువ డోస్ వేయించారు, బాగా కరవడం వల్ల ఎక్కువ డోస్ వేయించి ఉంచారు. ఇంజెక్షన్ చేయించి తీసుకొచ్చారు, మనీ అరేంజ్ చేసి ఇంజెక్షన్ చేయించి రోజు తీసుకొచ్చేవాళ్ళు. డైలీ వీక్లీ వన్స్ అట్లా తీసుకెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు. మమ్మీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, లాస్ట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇట్లా ఇంజెక్షన్ వేయించామని. అప్పుడు మమ్మీ వచ్చి ఇంటికి తీసుకొచ్చారు. ఎలకలు ఉంటాయి మా క్లా మా హాస్టల్లో మొత్తం forty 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 eighty members ఉంటాం. వాళ్ళలో కొంతమంది కరవడం వల్ల వాళ్ళకి ఏం కాలేదు, నాకు ఇట్లా బాగా కరిసి ఇట్లా అవ్వాయి. డాగ్స్ ఉంటాయి అక్కడ బాగా, మంకీస్. ఫుడ్ సఫిషియెంట్గా ఉండదు, వాటర్ సఫిషియెంట్గా ఉండదు, బాత్రూమ్స్ బాగోవు, రూమ్స్ నీట్గా ఉండవు, కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటుంది మొత్తం క్లైమేట్ కూడా.
ఎలుకలు కరుస్తున్నా కూడా సిబ్బంది పట్టించుకోకపోవడంతో ఈ విధమైనటువంటి పరిస్థితి వచ్చిందని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. దీనిపై చర్యలు తీసుకోవాలనేది విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV nine, Khammam.
రైట్ నారాయణ, అది విన్నారు కదా బాధితురాలు లక్ష్మి ఆవేదన, అక్కడ సంక్షేమ హాస్టల్స్ లో ఉన్న పరిస్థితి. అయితే వారం రోజుల క్రితమే తన కాళ్ళు చేతులు లాగుతున్నాయని లక్ష్మీ భవానీ ఫోన్ చేసి చెప్పిందని ఆమె తల్లి బిందు వాపోతోంది. తన కుమార్తెకు కుడి కాలు ఒక చెయ్యి చచ్చుబడిపోయిందని ఆ తల్లి వాపోతోంది. గురుకులంలో ఎలుకలు బాగా ఉన్నాయని, వసతులు అధ్వానంగా ఉండడంతో పాటు సిబ్బంది నిర్లక్ష్యమే దీనికి కారణమంటున్నారు బిందు.
మీరు చూసినప్పుడు ఏ పరిస్థితి ఎట్లా ఉంది?
పాప ఇట్లా నడవలేకపోయింది సార్. నేనే ఎత్తుకొని తీసుకొచ్చాను హాస్టల్ నుంచి మన హాస్పిటల్, ఇక్కడి నుంచి వీల్ చైర్లో తీసుకొచ్చాం.
ఎందుకు అట్లా అయిందని మీరు వాళ్ళని అడగపోయా అడిగితే ఏం
నాకు అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఆ టెన్షన్, పాప రెండు గంటల్లో చనిపోతుందని చెప్పగానే ఆ టెన్షన్లో నేను అసలు వేరే ఏమీ ఇది రాలేదు సార్. వేరే అడగాలి, ముందు పాప ఉంటే చాలన్న ఇది ఉంది.
సార్లు మరి మీకు ఇన్ఫార్మ్ చేయాలి కదా.
చాలాసార్లు కరిచిందండి, నాకు ఇన్ఫామ్ చేయలేదు సార్. ఆ నవంబర్లో కూడా నేను చూసుకొని నేను వాళ్ళకి ఇన్ఫామ్ చేశాను, ఏమంటే ఇట్లా ర్యాట్ బైట్ అయింది అంటే మొన్న మార్చిలో వేయించామని చెప్పి అది పెట్టారు మనకి.
చూసారు కదా, ఎలుక కరిస్తే ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిందో లక్ష్మీ భవానీ. అసలు ఎలుక కరిస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి దుష్ప్రభావాలు బాడీపై పడే అవకాశం ఉంది, లక్ష్మీ భవానీ కేసులో అసలు ఏమైందో కొంచెం డీటెయిల్ గా చూద్దాం. నిర్లక్ష్యం కాటు అని దీనికి మనం పేరు పెట్టొచ్చు. లక్ష్మీ భవానీని పదిహేను సార్లు ఆ ఎలుక కరిచింది. పదిహేను సార్లు రేబిస్ వ్యాక్సిన్ కూడా వేయించారు హాస్టల్ సిబ్బంది. వ్యాక్సిన్ ఓవర్ డోస్ తో రియాక్షన్ వచ్చినట్టుగా తెలుస్తోంది. కండరాలు చచ్చుబడిపోయి కదల్లేని స్థితికి ఆ పేషెంట్ వెళ్ళిపోయింది. ఎలుక కరిస్తే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తో జ్వరం వచ్చే ఛాన్స్ ఉంటుంది. తలనొప్పి, దద్దుర్లు, కండరాల నొప్పులు కూడా వస్తాయి. కరిచిన ఎలుకకు ఉన్న ఇన్ఫెక్షన్ బట్టి సంక్రమించే వ్యాధులు కూడా మారుతూ ఉంటాయి. ఎలుక కరిచిన చోట సబ్బు, గోరువెచ్చని నీటితో శుభ్రం చేయాలి. మొదటగా యాంటీబయాటిక్ ఆయింట్మెంట్ రాసి బ్యాండేజ్ వేయాలి. ప్రాథమిక చికిత్స తర్వాత వైద్యుని సంప్రదించాలి. డాక్టర్స్ కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. రేబీస్ వ్యాధి ఓవర్ డోస్ వల్లే, వ్యాక్సిన్ ఓవర్ డోస్ వల్లే పాపకు కాళ్ళు చేతులు చచ్చుబడిపోయాయి అంటున్నారు వైద్యులు.
వచ్చినప్పుడైతే ఆ, కాలు ఆ, కదలలేకపోయింది, స్పర్శ కూడా లేదు. మేము పేరెంట్స్ని హిస్టరీ అడగడం జరిగింది. వాళ్ళు చెప్పడం అయితే గురుకుల్ స్కూల్లో చదువుతుందంట హాస్టల్లో, అక్కడ టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ ఎలుక కరిచింది అని చెప్తున్నారు. కరిచిన ప్రతిసారి రేబీస్ వ్యాక్సినేషన్ ఇచ్చారంట హాస్టల్లో. అక్కడ హాస్టల్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు, అక్కడ ఇలా వ్యాక్సినేషన్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఇది అయ్యిందా ఏంటి అన్నది మేము ఇంకా ఎగ్జామినేషన్స్ చేస్తున్నాము, కొన్ని టెస్టులు పంపించాము. సో వచ్చిన టెస్టులకి ఇప్పుడైతే మాకు తెలిసింది ఏంటంటే కొంచెం ఇంకా దానివల్లే మోస్ట్లీ అయ్యుండొచ్చు అని అనుకుంటున్నాము.
ఈ సంఘటనకు ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని విపక్షాలు ఆరోపించాయి. మాజీ మంత్రి హరీష్ రావు ఈ మేరకు ఒక ట్వీట్ చేశారు. ఇక బీఆర్ఎస్ కు చెందిన మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య బాధిత బాలికను పరామర్శించారు. గురుకులాల ప్రక్షాళనకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సండ్ర డిమాండ్ చేశారు.